జీవముగల తండ్రి, జీవాధిపతిని కొందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఇప్పటివరకు నీ బిడ్డలు పాటలతో నిన్ను మహింపరిచి ఉన్నారు. ఆరాధన ద్వారా మేము ఘనపరిచి ఉన్నాం. లేఖన భాగాలు చదివిన ఇరువురు బిడ్డలను ఆశీర్వదించు. మంచి జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని దయచేయండి. నిలబడుతున్నటువంటి నన్ను నీ సిలువ చాటున మరుగు చేసుకుని, నా మాటలైతే వ్యర్థం, మీ వాక్కులు మాతో ఉంచి మాట్లాడించి మహిమ, ఘనత, ప్రభావాలు మీరే పొందుకోమని మా ప్రభుని మా రక్షకుడైన యేసుక్రీస్తు ద్వారా అడుగుకుంటూ ప్రార్థన చేస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియటువంటి దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నా. త్రిత్వంలోని ఇరవయో ఆదివారంలోనికి మనం వచ్చాం. దేవుడు మనల్ని ప్రేమించి అక్టోబరు నెల పదవ నెల ముగించుకుని ఈ పదకొండవ నెల నవంబరు మాసంలో కొద్ది దినాల్లో క్రిస్మస్ ఆరాధనలోకి మనము వెళుతున్న సందర్భం. ఈ సందర్భాన్ని బట్టి మనము దేవునికి ఎంతగానో కృతజ్ఞతాస్తులు చెల్లించేటువంటి వారుగా మనం ఉన్నాం. గత పంతొమ్మిదవ ఆదివారం, త్రిత్వంలోని పంతొమ్మిదవ ఆదివారంలో కొన్ని విషయాల్ని మనము ధ్యానం చేస్తాం. మీలో ఎవరికైనా జ్ఞాపకం ఉందా? అమ్మా, దుష్టుని దరి చేరనివ్వకు. మీరెందుకు మీ హృదయాల్లో దురాలోచన చేస్తూ ఉన్నారు? మీ ఆలోచన దేవునికి గ్రహింపు కలిగినటువంటి ఆలోచన. మానవుని హృదయములో ఏమున్నదో చెప్పగల సమర్థుని ముందర మీ ఆలోచన ఎంత చెడ్డవిగా ఉన్నవో మిమ్మల్ని మీరే పరిశీలన చేసుకోవలసినటువంటి వారుగా మీరు ఉన్నారని సువార్తికుడు మత్తయి రాసిన సువార్తలో గత ఆదివారము మాట్లాడుకున్నాం. రెండోదిగా పౌలు భక్తుడు ఎఫెసీ సంఘానికి ఒక ఉత్తరాన్ని రాసి, మోసకరమైనటువంటి దురాశ వలన మీరు చెడిపోతున్నారు. ఎక్కడ చూసినా మనుషులను మనుషులు మోసం చేసుకోవడము, భార్య భర్తని మోసం చేస్తుంది, భర్త భార్యను మోసం చేస్తున్నది.
ఇలాగూ సమాజంలోనూ కుటుంబాలలోనూ సంఘములో కూడా మనం మనం మోసం చేసుకుంటూనే బ్రతుకుతున్నాము. ఆ బ్రతుకు దినాలు మంచివి కాదని పౌలు భక్తుడి ద్వారా దేవుడు గత ఆదివారము మాట్లాడిన సందర్భం. ఈ దినాన త్రిత్వంలోని ఇరవై ఆదివారంలోకి మనం వచ్చాం. ఈనాటి మన అంశము, వస్త్రములు ఉన్నవా నీకు, లేకపోతే నీకు వస్త్రాలు ఉన్నవా? ఈ ప్రశ్న చాలా భయం కలిగిస్తున్నది, బాధ కలిగిస్తున్నది. మనందరికీ వస్త్రాలు ఉన్నాయి కదా, మరి ప్రభు మీకు వస్త్రాలు ఉన్నవా అని అడుగుతున్నాడు. ప్రతి వ్యక్తికి ఖచ్చితంగా ఉండవలసినవి ఏంటంటే తినడానికి ఆహారము, నివాసం చేయడానికి గృహము, కట్టుకోవడానికి వస్త్రములు. ఇవి సంపాదించుకోవడానికి ప్రతి ఒక్కడు కూడా తన తన పనిని సద్వినియోగం చేసుకుంటాడు. నేను, నా కుటుంబము, నా బిడ్డలు సంతోషంతో ఉండాలి, నేను గృహము మంచిగా ఉండాలి, తినడానికి ఆహారం కావాలి, నూతన అనగా వస్త్రాలు కావాలి. నువ్వు ఇంటి లోపల ఏమి తిన్నావు అని ఎవడు అడగడు, కానీ బయటకు వచ్చినప్పుడు నీ వస్త్రాలు నిన్ను గౌరవిస్తాయి, నీకు గౌరవాన్ని తెచ్చిపెడతాయి. అదే మనము మాసిన వస్త్రాలను ధరించుకుని వెళితే ఆ గౌరవం మనకి దక్కకపోవచ్చు. అందుకే లేఖనంలో ప్రాముఖ్యముగా ప్రభువు మాట్లాడుతున్నట్టు ఈ మాట, నీకు వస్త్రాలు ఉన్నవా ప్రశ్నిస్తున్నా. ఎలాంటి వస్త్రాలు మనము ధరించుకుంటున్నాం, ఎలాంటి వస్త్రాలు కావాలని మనం కోరుకుంటున్నాం, మనము ధరించినటువంటి వస్త్రాలు ఎలా ఉన్నవి? చాలా సందర్భాలలో మొదటి ఆదివారం కదండి పరిశుద్ధమైనటువంటి ప్రశస్తమైన వస్త్రాలు ఏంటవి? ఏంటవి ప్రశస్తమైన వస్త్రాలు, పరిశుద్ధమైన వస్త్రాలు ఏంటి అంటే తెల్లని వస్త్రము. ఈ తెల్లని వస్త్రముకి ఉన్నటువంటి విలువ, ఈ తెల్లని వస్త్రముకి ఉన్నటువంటి మహిమ, ఈ తెల్లని వస్త్రానికి ఉన్నటువంటి ఆధిక్యత, నువ్వు ఎన్ని వస్త్రాలు వేసినా అంత ఆధిక్యత రానే రాదు. మనము చాలా సందర్భాలలో దీన్ని అవాయిడ్ చేస్తాం. తెల్లని వస్త్రం అంటే అదేదో చెడు క్రియకి సాదృశ్యం అనుకుంటున్నాము, కానీ ఈ తెల్లని వస్త్రము దేవునికి ఇష్టమైనది, సంఘానికి చాలా చాలా ఇష్టమైనది.
ఈ తెల్లని వస్త్రము ద్వారా దేవుని నామానికి మహిమకరముగాను, సంఘానికి ఆశీర్వాదకరముగాను, మన కుటుంబానికి దీవెనకరముగానే మనము ధరించుకున్నటువంటి ఈ వస్త్రము మన కుటుంబానికి మహిమ తెస్తూ ఉన్నది. చాలా సందర్భాలలో మనము ఈ వస్త్రాన్ని ధరించుకోకుండా సంస్కారంలో పాలు పొందులు పొందుతాం. ఎందుకు పాలు పొందులు పొందుతున్నామంటే మనము ఇంకా లోకంలోనే ఉన్నాం, దేవునిలోనికి రాలేదు. నిజముగా దేవునిలోనికి వస్తే ఆ స్విచ్ ఆఫ్ చేశారు. నిజంగా మనము దేవునిలోకి వస్తే దేవుని సన్నిధానములో ఎలాంటి వస్త్రము మనము ధరించుకుని ఉండాలో బైబిల్ ఖచ్చితంగా చెప్తున్నా. ఇక్కడ ఒక పెండ్లి విందును గురించి మాట్లాడుతున్న సందర్భం. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో జీవించిన కాలము ముప్పై మూడున్నర సంవత్సరాలు. ముప్పది సంవత్సరాలు ప్రభు తల్లిదండ్రులతోనే ఉన్నాడు. వారి కష్టంలో పాలివాడుగా ఉన్నాడు. యవ్వన కాలమందు తల్లిదండ్రులకి ఉపయోగకరముగా ఆయన జీవించాడు. మూడున్నర సంవత్సరాలు మాత్రమే ఆయన పరిచర్య చేశాడు. ఈ మూడున్నర సంవత్సరాలలో ప్రపంచంలో ఎవరికి లేని అంత గొప్ప ప్రేమ ప్రభు ద్వారా పొందుకున్నటువంటి ప్రేమ. ఈ ప్రపంచమంతా కూడా ఆయన వైపు తిరిగి చూస్తానికి గల కారణం ఏంటంటే ఆయనలో ఉన్నటువంటిది రెండే రెండు అక్షరాలు కదా, అది శాశ్వతమైన ప్రేమ, అదే దేవుని ప్రేమ. ఆ ప్రేమను మనకి పంచివ్వడానికి, ఆ ప్రేమలో మనము ఎదగడానికి, ఆ ప్రేమలో మనము తరించిపోవడానికి క్రీస్తు ప్రేమ మనల్ని ఏం చేస్తుందంట? ప్రేమ కలిగిన వారిగా చేసుకున్నాయి, అనురాగాన్ని పోగొట్టుకున్నాయి. మనం ఇక్కడే ఉంటాం, మీరు ఎక్కడున్నారంటే నేను పలానా చోట ఉన్నానని చెప్తా. ఎన్ని అబద్ధాలే. కాబట్టి ఇవి చాలా అబద్ధము. అంటే సాతానికి ఒకసారి మనము లోబడిన వారుగా మనమున్నాం, తగ్గించు, లోబడిన వారుగా మనమున్నామే తప్ప దేవునికి లోబడేటువంటి వారిగా మనము లేకపోలేదు. అందుకే ఆయన మాట్లాడుతున్నాడు ఈ మాట ఏంటంటే, ఒక పెండ్లి కుమారుని విందును పోలి ఉన్నది కనుక ఆయన ఏం చెప్తున్నాడంటే అక్కడ వారి అందరినీ పిలిచిరా అని తన దాసుని పంపించినప్పుడు వారిలో ఎవడు కూడా రావడానికి ఇష్టము పడలేదు.
కాగా నాలుగో వచనం అన్నాడు, కాగా అతడు ఇదిగో నా విందు సిద్ధపరిచి ఉన్నది, ఎద్దులను కొవ్విన పశువులను వధించబడినవి, అంతయు సిద్ధముగా ఉన్నది, పెండ్లి విందుకు రండని పిలువబడిన వారితో చెప్పడని వేరే దాసుని పంపించడం. కానీ వారు లక్ష్యము చేయక ఒకడు పొలమునకు మరొకడు వర్తకునకు వెళ్ళిరి. తక్కిన వారు ఆ దాసుని పట్టుకుని అవమానపరిచి చంపారు. పెండ్లి విందుకి వారి పిలవడానికి వెళ్ళినటువంటి వ్యక్తి వారి దగ్గరికి వెళ్ళి చెప్తున్నాడు, అయ్యా నా యజమాని కుమారుని వివాహం జరుగుతుంది, మీరు భోజనానికి రండి అని చెప్తుంటే ఒకడేమన్నాడు, పశువులు కాయడానికి వెళ్తున్నానయ్యా, నాకు కుదరదు అని చెప్పాడు. ఒకడు నేను వ్యాపారం చేయడానికి వెళుతున్నాను, రావడానికి కుదరదు. కొందరు ఏం చేస్తున్నారంటే వాడు పెట్టే భోజనానికి మేము ఎలా వస్తాము అని ఏం చేస్తానంట, వచ్చిన వారిని అవమానపరిచి ఆయన్ని చంపిన సందర్భాన్ని మనం అక్కడ జ్ఞాపకము చేసుకుంటాం. ఎందుకు ఈ సందర్భము ఇక్కడ ప్రభువారు చెప్తున్నాడంటే, ప్రభువారి యొక్క రానున్న దినాలలో తండ్రి దేవుడు తన కుమారుని కూడా ఈ రీతిగా బలి అర్పించడానికి రానున్న దినాల్లో యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శ్రమ మరణ పునరుద్ధానాల గురించి ఆయన ఈ ఉపమానాన్ని వారికి తెలియపరుస్తున్నటువంటి సందర్భం. పరలోక రాజ్యం గురించి ఆయన రాజ్యములో విందు జరగబోతుండగా విందులో పాలిపందులు పొందే వారిని గురించి ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు అవి. మనమందరినీ పిలిచాడు దేవుడు, కానీ మనము సాగులు చెప్తున్నాం. సాగులు చెప్తున్నామా లేదా? ప్రార్థనకు వస్తే చివరి వరకు ఉండాలి. ఉన్నారా? ఉన్నారా కదా? ఇంకా మీకు దీవెనలు ఎలా వస్తాయి? కళ్ళు మూసుకుని ప్రార్థన చేస్తుంటే వరసన వెళ్ళిపోతున్నారు. ఇంకా మనకెందుకు రావడానికి దేవాలయంకి? దేవుని సన్నిధానంలో ఉన్నప్పుడు కదలక మనము దేవునితో స్మరణ చేయాలి, దేవుణ్ణి ఆరాధించాలి, దేవుణ్ణి ఘనపరచాలి. మన మనస్సు, మన మైండ్, మన తలంపు, మన ఆలోచనలు ఇవన్నీ కూడా ఆయనపైనే ఉండాలి. ఎందుకంటే సమయం ఆయనది, స్థలము ఆయనది, సన్నిధి ఆయనది, మనము కూడా ఆయన వారమే. వీటినన్నిటిని విడిచిపెట్టి మనుషులు కళ్ళు మూసుకుంటే అందరూ వెళ్ళిపోతుంటే కదా చాలా చాలా బాధ అనిపిస్తూ ఉంది. మీరు నిజముగా క్రైస్తవులా, విశ్వాసులా?
క్రైస్తవ జీవితము కలిగిన వాడు కొండ మీద పడ్డా సరే ఎక్కడ కూర్చుంటే అక్కడే ఉండాలి. దేవుని సన్నిధానంలో చాలా సందర్భాల్లో ఉజ్జీవ సభలకు వెళతాం మనం. పెద్ద పెద్ద వారికి పెద్ద పెద్ద బాక్సులు ఉంటాయి, పెద్ద స్టేజీలు ఉంటాయి, ఆర్కెస్ట్రాలు ఉంటాయి, కోయవారు ఉంటారు, చక్కని పాటలు పాడుతూ ఉంటారు. వారి దగ్గర అయితే గంటలు గంటలు ఉంటాం మనం. వర్షం పడ్డా కానీ రెండు చేతులు అల్లులుయ్య అల్లులుయ్య కేకలు వేస్తూ ఉంటాం తప్ప ఈ ఆలయంలో ఏమీ లేదు మనకి. ఈ ఆలయంలో పరిశుద్ధత లేదా? ఈ ఆలయంలో దేవుడు లేడా? ఈ ఆలయంలో చేసిన ప్రార్థన ఆలకించలేదా? ఆలకిస్తూనే ఉన్నాడు. మరి ఎందుకు మనము నిరాశతో మనము బయటికి వెళ్ళిపోతున్నామో మనకి అర్థం కాని క్వశ్చన్. దేవుడు అంటున్నాడు, నిన్ను బయటకు నెట్టివేయు సమయము ఆసన్నమైనది. ఇక్కడ ఏమంటున్నాడు, మరి నీకు వస్త్రాలు ఉన్నావా? ఎలాంటి వస్త్రాలు నువ్వు ధరించుకుని ఉన్నావు? ఈ వస్త్రాలు నీకు ఉపయోగకరంగా ఉన్నవా లేకపోతే దేవునికి ఉపయోగకరంగా ఉన్నవా? అందుకే ఇక్కడ ఏమన్నాడు, సహోదరుడా, అందరినీ పిలిచాడు, కొందరు రాలేక పోయారు. మరొక దాసుని పంపించి ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే, వారందరినీ పిలిచినప్పుడు కదండి విందు చాలా నిండి ఉన్నది. విందుశాల నిండి ఉన్నప్పుడు యజమానుడు వచ్చి అందరినీ చూసుకుంటూ వెళ్ళిపోతున్నాడు లోపలికి. నేను ఎవరెవరిని పిలిచానా, ఎవరెవరు వచ్చారా? మనకి ఇందు జరిగేటప్పుడు కూడా మనం యజమానుడు ఏం చేస్తాడంటే అందరిని చూసుకుంటాడు. బంధువులు ఎవరెవరు వచ్చారా ఎవరు రాలేదా అనేది అందరిని చూసుకుంటూ పరామర్శించుకుంటూ మరి అందరినీ మరి పలకరించుకుంటూ వెళ్ళిపోతారు. ఈ ఆనవాయితీ ఆనాటి యూదుల్లో కూడా ఉంది. కానీ ఇప్పుడు ఏమంటున్నాడంటే, ఈయన కూడా విందుశాల నిండి ఉన్నప్పుడు ఆ విందుశాలలో ఉన్న వారిని అన్న ఒక దా మరొక దాసుని పంపించి ఎవరు కనబడితే వారిని పిలువు, ఇక ఇన్విటేషన్ అక్కర్లేదు, నా మాటగా నీవు చెప్పు. రోడ్ల మీద ఉన్న వారిని, లేకపోతే వీధుల్లో ఉన్న వారిని, సంత వీధుల్లో ఉన్న వారిని అందరినీ కూడా ఇక్కడ భోజనాలు జరుగుతున్నాయని పిలవండి. రాజుగారు మరి తన కుమారుని వివాహం జరుగుతుంది కనుక వారు సిద్ధపాటు కలిగి ఉన్నారు. దేవుని సన్నిధానంలోకి రావాలంటే సిద్ధపాటు అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఇప్పుడు మనకి దేవుని సన్నిధి విలువ తెలియదు, దేవుని విలువ తెలియదు, సేవకుల విలువ అసలే తెలియదు. ఒక దినాన మీరే బాధపడతారు. ఒక దినాన దేవునికి వ్యతిరేకంగా మనం చేస్తున్న క్రియలు మన ఎదుట దేవుడు స్క్రీన్ మీద చూపిస్తాడు. నేను నీ కాపరిని, నా కాపరిని నీ యొద్దకు పంపించినప్పుడు ఆయన నువ్వు ఎంత అవమానపరిచావో ఒకసారి ఆ స్క్రీన్ మీద చూడు అని చూపిస్తాడు. దానికి సమాధానం మన దగ్గర దొరకదు.
అందుకే మనం సజీవులుగా ఉండగానే దేవుని సన్నిధానంలో ఎలా ఉండాలో, ఎలా మాట్లాడాలో, ఎలాంటి స్థితి కలిగి ఉండాలో అనేది ఇప్పుడే మనము దాన్ని పరిశీలన చేసుకుని పరీక్షించకపోతే చేజారిపోయిన తర్వాత పోగొట్టుకున్న జీవితము రాదు, పోగొట్టుకున్న పరిశుద్ధత రాదు, పోగొట్టుకున్నటువంటి ఆత్మీయత రాదు. అది చేజారకముందే మనము జాగ్రత్త పడాలి. అందుకే ప్రభువు మాట్లాడుతున్న మాట, శరీరములో అన్ని అవయవాల్ని జాగ్రత్తగానే అమర్చాడు, కానీ ఒక్కదానికి మాత్రం అదుపు లేనటువంటి అవయవంగా దేవుడు ఇచ్చేసాడు. ఏంటమ్మది? ఏంటది? నాలుక కదండి. దానికి ఎంత అదిరిపాటో. కుటుంబాల్ని పాడు చేస్తుంది, సంఘాన్ని పాడు చేస్తుంది, స్నేహితుల్ని పాడు చేస్తున్నది, భార్యాభర్తలను కూడా పాడు చేస్తుంది. కుటుంబాల్ని కలతలు తెచ్చేది మన నాలుకే. అందుకే మీరు నోటితో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడు. ఎదుటివాడిని తక్కువగా అంచనా వేసి మీరు మాట్లాడని మాట్లాడకూడదు. ఎవడిని అవమానపరచకూడదు, ఎవడిని నిందించకూడదు. మనకన్నా పేదవాడు కావచ్చు, మనకన్నా దరిద్రులు కావచ్చు, మనకన్నా గొప్పవారు కావచ్చు, మనకన్నా ఉన్నతమైన స్థితిలో ఉన్నవారైనా కావచ్చు, కానీ వారు మనుషులే, మనము మనుషులమే. మనము పేదవారము, వారు ధనవంతులు. వ్యత్యాసం ఉండొచ్చే తప్ప ఎవడిని కూడా మనము తక్కువ అంచనా వేయటానికి వీలు లేనే లేదు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ రాజు అంటున్న మాట ఏంటంటే, ఇతన్ని తీసుకెళ్ళి, ఇతనికి పెండ్లి వస్త్రము లేదు. పెండ్లి వస్త్రము లేని వాడిని ఏం చేస్తారండి? బయటికి పంపిస్తాడు. పరలోక రాజ్యానికి మనం వెళ్ళాలంటే సిద్ధపాటు లేదు. సిద్ధపాటు లేకుండా ప్రభా ప్రభా అని పిలిచేవాడు ప్రతివాడు కూడా పరలోక రాజ్యానికి ఎంత మాత్రం వారసుడు కానే కాడు. ఒక ఆవిడ ప్రార్థన చేస్తా, రోజు ప్రార్థన చేస్తుంటే భర్త రోజు వింటా ఉన్నాడంట. భర్త కూడా బిలీవ్, మరి ఆయన కూడా మారు మనసు పొందాడు. భార్య ప్రార్థన చేస్తుంటే రోజు ప్రార్థన ఆలకిస్తా ఉన్నాడు, గమనిస్తున్నాడు. ఆమె ఏమని ప్రార్థన చేస్తుందో తెలుసా?